నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరమగును అంటే ఆ చనిపోయిన వాళ్ళు నీతిమంతులు కాదు, కాదండి. ఆ వాక్యం వాళ్ళకి చెందదు. నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమగును. The blessing. అది మనం చేయాలి. ఆ సమయంలో వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఆ ప్రభువుని జ్ఞాపకం చేసుకోవాలి. అది మనకు ఆశీర్వాదకరం అగును. నీతిమంతుని సంతానము యేసుక్రీస్తునందు మనం ఆయన పిల్లల అగుటకు ఇష్టపడి ఆయనకు అప్పగించుకుంటే మనం నీతిమంతుని సంతానం. ఈ లోకంలో తల్లిదండ్రులు కాదు. అనేక వాక్య భాగాలు ఒకటికి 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 సాక్ష్యము దేవుడు పెట్టాడు. ఏ ఒక్క వచనం కూడా ఉన్నదున్నట్టుగా మనం చదవటానికి వీలు లేదు. అది మనకు అర్థం కాదు కూడా. అది ఆ విధంగా దేవుడు మన ముందు పెట్టలేదు. ఏ ఒక్క వచనం పెట్టినా దానికి రెండు సాక్ష్యాలు ఉంటాయి, confirmation, more than 2 or 3, minimum 2. ఎందుకు చెప్పాడు, ఏ విధంగా చెప్పాడో మనం దాన్ని ఆలోచించి స్వీకరించాలి. ఉన్నది ఉన్నట్టుగా అదొక వచనం లాగా మనం తీసుకోవడానికి వీల్లేదు. ఈనాడు అనేకులు అలా తీసుకొని మోసపోతున్నారు, తప్పుదారి పడుతున్నారు. అలాగా చేయకూడదు. పాత నిబంధన మరి ముఖ్యంగా పాత నిబంధనలో ఏ వాక్యం చదివినా కానీ దానిని యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధాత్ముడు ఆ నూతన నిబంధనలో మత్తయి సువార్త నుండి ప్రకటన వరకు దానిని కన్ఫర్మ్ చేశాడు, మరి దానిని తెలియచేశాడు, దానిని విశదపరిచాడు, దానిని సంపూర్ణంగా పరిపూర్ణంగా మన ముందు రెడీగా మన ముందు పెట్టాడు. అందుకనే పాత నిబంధనను ఏ వాక్యం చదివినా కానీ క్రొత్త నిబంధనలో దాని కన్ఫర్మేషన్ మనం చూడాలి. ఇవన్నీ ప్రభువు తన వాక్యంలో తేటపరిచి విశదపరిచాడు, కానీ అవి మూసుకుపోయాయి. అలాగా మనం చేసుకోకుండా ప్రభుకి మన హృదయం అప్పగించుకొని ఇష్టపడితే అన్ని క్లియర్ అయిపోతాయి. మన హృదయం మనసు ఎప్పుడైతే ప్రభు వైపు తిప్పబడిందో ముసుగు తీయబడుతుంది మనకి. ఈ లోకపు ముసుకంతా తీసివేయబడి క్లియర్గా ప్రభుని చూడగలుగుతాం. ప్రతి వాక్యం క్లియర్గా అర్థమవుతుంది. స్పిరిచువల్ మీనింగ్ దేవుడు ఏదైతే మనకు చెప్పాలనుకుంటున్నాడో మనకు అర్థమైపోతుంది. ఆయన భాష మనకు వచ్చేస్తుంది. దేవుని యొక్క హృదయం మనకు తెలుస్తుంది. అది మనం కలిగి ఉండాలి. మనం ఆయన పిల్లలము, ప్రభునందు ధన్యులుగా ఉండాలండి. మనం మనసు పెట్టుకుందాం. ప్రభు వైపు మీ హృదయాన్ని తిప్పుకోండి.